రిహార్సల్ అయిపోయింది అమ్మ ఇక్కడ స్వామి సచ్చితానంద స్పీచ్ ఉందని వెళ్ళింది నేను వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం స్పీచ్ లే చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఏంటిది బుక్స్ తెలుస్తుంది ఎవరికి దేనికి నీకే నాన్న తెచ్చారు ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపిఎస్ వస్తుంది ఐపిఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ ఈశ్వర్ గా సైట్ వస్తుంది అయితే నాన్నకి రాది ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేతో విషయం పెడతావమ్మా డ్రామా అన్నయ్య తగ్గిస్తానమ్మా తగ్గిస్తాను ఆ బుక్స్ ఇలా కనీసం డంబుల్స్ లాగా పనికి వస్తాయి

కళ్ళు కనిపించట్లా ఎవరు కళ్ళు నీ కళ్ళు నా కళ్ళు నా కళ కనపడతాహ ఎలహ రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు మటన్ ఫ్రైడ్ రైస్ రెండు చికెన్ నూడుల్స్ రెండు మటన్ నూడుల్స్ రెండు చికెన్ బిర్యానీ రెండు మటన్ బిర్యానీ ఒక్క నిమిషం కావాలి చెప్పారు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చినవేలా మామా ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా పక్కన వాళ్ళ బాబు చూడు ఎలా తినేస్తున్నా నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాగా చేమలో పడతారని చెప్పేవనుకో వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నేర్పెడతాయని దగ్గరికి వచ్చి మరి సెకండ్ ఇస్తా అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటుంది ఎలా ఉంది సూపర్ మామా ఇప్పుడు ఆర్డర్ హలో సార్ అబ్బాయి కే సిగ్గుందా అసలు బుద్ధుందా మీకు ఏమిటి చిన్న పిల్లలు ఏడుస్తుంటే నవ్వుతూ పేరెంట్స్ అండి మీరు ఉన్నాయి కదా అని పిల్లల కంటే సరిపోదండి వాళ్ళని సరిగా పెంచాలి ఆ ఓపిక లేకపోతే వీడి నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా లేదే అలాంటప్పుడు వాడిని ఏడి మీకే ఇచ్చారండి చెప్పండి చెప్పండి నేను చెప్పలేదు అతనే ఇతను ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా ఏమవుతారండి ఐస్ క్రీమ్ గానీ చాక్లెట్ గానీ తెచ్చి వాళ్ళంతే ఇందాక పైన హెలికాప్టర్ సౌండ్ ఎవరు మినిస్ట్రీ వీడిని ఆ హెలికాప్టర్ లో ఇంటికి తీసుకెళ్ళాలంట రే ఈ అంకులు వచ్చారు వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఉన్నాయంట ఎక్కిస్తారు వెళ్ళు ఏంట్రా లా కనిపిస్తున్నాను కదా అమ్మాయి కనిపించగానే చీప్గా వెనకాలే తిరగడం ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా పొగరు నేనేమైనా చేయగలన ఉండేది కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం నాకు నేనే నచ్చడం లేదురా కానీ అమ్మాయి నచ్చుతుందిరా తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూరు ఆ పదివేలు ఇది డాన్స్ హాల్ అంటూ మరి కీబోర్డ్ ఇన్స్టాల్మెంట్ ఏది బాబు నీ ఒకేసారి చేస్తే మీరు ఖర్చు పెట్టేస్తారని నేనే ఆపాను మీరు మ్యూజిక్ కొట్టుకోవడానికి మాత్రం ఒకేసారి మూడు కీబోర్డ్లు పట్టుపోతారు డబ్బులు ఎంతసారి ఏంటి గోపాలం గారు నేనేదో మాట్లాడుతున్నారు అదే నా బాధ కూడా కనీసం పారిపోతే కొన్నాళ్ళకి మర్చిపోవచ్చు డబ్బులు ఇవ్వకుండా నా కళ్ళెదిటే తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను బాబు ఈ ఒక్క ఆగండి సార్ నెక్స్ట్ మంత్ అది కలిపి మొత్తం పువ్వులు పెట్టి ఇలా పువ్వుల్లో డబ్బులు పెట్టిస్తాననే ప్రతి నా నెలలో పువ్వులు ప్రెస్టేజ్ అంత డబ్బులు లేని వాడి పెద్ద ఏఆర్ రహమాన్ లాగా మూడే కీబోర్డ్లు ఎందుకైతే తీసుకెళ్తాం బీపీ వస్తుంది నీకు అప్పిచ్చాక ఒక బీపీ ఏంటి బాబు షుగరు అటాక్ అన్ని వస్తున్నాయి కానీ డబ్బులు మాత్రం రావడం లేదు సార్ ఒక కాల్పం చైన్ ఏమండి సార్ ఆ తర్వాత చూడండి పబ్లిష్టి కోసం నా ఫోటో మీ షాప్ లో పెట్టుకుంటారు ఎప్పటిదాకా ఎందుకు బాబు నీ ఫోటో ఆల్రెడీ పెట్టుకునే తిరుగుతున్నాను సార్ మరి మూడోట్లో ఉన్నట్టున్నారు లేటెస్ట్ ఏమో కీబోర్డు ఆడిషన్ తీసుకెళ్లి హలో ఎంతవరకు వాయించినవి చాలు అది వదిలే ఊరికే చూస్తున్నాను సార్ చైతి మున్ చైతి అది లేటెస్ట్ కీబోర్డ్ నీ రేంజ్ కాదు కళ్ళలో కూడా కొనలేవు నువ్వు స్వామి తమరే సంతోషిస్తాను బిజినెస్ చూసుకుంటాను ఎరా అందరూ తామాజ్ చేస్తారా ఏ నువ్వు చేయలేదేంటి మననే ఇవాళ కుదురుద్దని నిన్న చేస్తాడు అక్కడ మ్యూజిక్ చేస్తారని అడుగుతారు గానీ తామాజ్ చేస్తారని ఎవరు అడగడరా ఈ అలా కానుక మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫ్ అయిపోతున్నాం చేంజ్ అవ్వదు చూడదు ఫైల్ లో పెట్టు రే ఎక్కడ నాకు తెలిసింది అడుగుతావండి అది చూడ సరే అయ్యా సోనియాక్షన్కి వెళ్తున్నావు కదనయ్యా ఇట్స్ మై ప్రెజెంటేషన్ ఎంత డబ్బు నుక్కెడురా డాడీ నా బర్త్ డే కిచ్చిన నెక్లెస్ గాజులు నేను దాచుకున్న పాకెట్ మనీ ఇవన్నీ పెట్టుకున్నానన్నయ్యా నాకోసం దీనికి ఇంత ఫీల్ అయితే ఎలా అన్నయ్యా నువ్వు ఆడిషన్ లో సెలెక్ట్ అయితే నాకోసం ఎన్ని నగలు కొనగలవు కనీసం ఏదైనా కొనగలనా ఏంటో నేను నువ్వు అలా అంటావ్ నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు గొప్పొడా అవుపోయినా పర్లేదురా కానీ చెల్లెలకి ఏం చేయలేదు చేతగాని వాడిగా మిగిలిపోకుండా ఉంటే చాలు అన్నయ్య ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ రా థ్యాంక్ ఫర్ ఎవ్రీ ఇంత కరెక్ట్ గా దొరుకోవాలి అనుకోలేదురా ఇప్పుడు చూపించిన నీ పవర్ ఏంటో దాన్ని ప్లీజ్ గొడవద్దు మండుతుందిరా గుండె మండుతుందిరా ఈ రోజు వదిలిపెట్టా ఓకే రేపొస్తాను ఇప్పుడు వదిలేండి చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నాను వాడు మ్యూజిక్ కాంపిటీషన్ కాబోలు అలాగా ఇప్పుడు పట్టుకుంటేనే కిక్ Final call for Victory Boys, Mr. Wasu.